ప్రజలందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. జై ఆదిపరాశక్తి. 2024వ సంవత్సరంలో మీ జిఎస్టిఆర్ యూట్యూబ్ ఛానల్ 9,018 మంది సబ్స్క్రైబర్లను పొంది 2025వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మీ GSTR Kundurpi YouTube ఛానల్కు అన్ని విధాల వెన్నుదన్నుగా ఉండి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ప్రత్యేక అభినందనలు. యూట్యూబ్ అంటే ఏమిటో తెలియని నాకు యూట్యూబ్ గురించి అన్ని విషయాలను తెలిపిన మా శ్రేయోభిలాషులకు, అలాగే GSTR Kundurpi YouTube channel సబ్స్క్రైబర్స్కు మరియు వీక్షకులకు, నన్ను అన్ని విధాల వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ సపోర్టుగా నిలబడుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. మీ అందరి ఆదరాభిమానాలే శ్రీరామరక్ష. మునుముందు కూడా మీ అందరి సపోర్టు ఇలాగే ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇక మునుముందు కూడా మన కుందుర్పి, మన కళ్యాణదుర్గం, మన అనంతపురం జిల్లాలోని ముఖ్యమైన విశేషాలు, ముఖ్యంగా దైవ కార్యక్రమాల గురించి, పురాతన ఆలయాల గురించి, దేశానికి అన్నం పెట్టే రైతన్నలకు సంబంధించిన విశేషాల గురించి, మన ప్రాంతం గొప్పతనం విశిష్టత గురించి, మరుగున పడిపోతున్న సాంప్రదాయాల గురించి, వింతలు విశేషాల గురించి, మనకు విద్యనందించి మన జీవితానికే పరమార్థం తెలిపిన గురువుల గురించి, దేశాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపే రాజకీయ నాయకులకు సంబంధించిన విషయాలను, సామాజిక అభివృద్ధికి తోడ్పడేటువంటి సాంస్కృతిక కళాకారులకు, ఎలాంటి లాభాపేక్ష లేకుండా చీకట్లో మగ్గుతున్న జీవితాలకు వెలుగులు ప్రసాదించే సామాజిక దేవుళ్లకు, స్వచ్ఛంద సంస్థలకు, అన్ని ప్రభుత్వ శాఖల అధికారులకు సంబంధించిన ముఖ్యమైన విషయాలను తెలుపుతూ, వివాదాస్పదమైన వాటికి దూరంగా ఉంటూ, మీ అందరి ఆశయాలకు తగ్గట్టుగా మునుముందు కూడా నడుచుకుంటూ మంచి కార్యక్రమాలని ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండడానికి నా వంతు బాధ్యతగా పనిచేయడానికి మీ అందరి సహాయ సహకారాలు మునుముందు కూడా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ, మనకు ఎన్నో మంచి చెడులు మధురానుభూతులను పంచి గడిచిన సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ 2025 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మీ ప్రసాద్ GSTR Kundurpi YouTube channel 2025కు సంబంధించి చిన్న మార్పుతో జిఎస్టిఆర్ కేడిపిగా మీ ముందుకు వస్తుంది. జై ఆదిపరాశక్తి, జై కుందుర్పమ్మ, జై జవాన్, జై కిసాన్.